Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే రిక్రూట్మెంట్ అయితే జారీ చేశారు. Direct recruitment of the to the post assistant environment of the engineering పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఇక APPSC ద్వారా ఏపీలోని రెండు ఇరవై ఒకటి అసిస్టెంట్ ఎన్విరాన్మెంట్ ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతుంది. ఇక ఏపీలోని solution controller solution controller board environment ఇంజనీరింగ్లోని భర్తీకి అయితే సంబంధించిన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక అర్హులైన అభ్యర్థుల నుండి జనవరి ముప్పయో తేదీ నుండి ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ వరకు అయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఫ్రెండ్స్, దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఇక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక A P solutions control board of the assistant ఎన్విరాన్మెంట్లోని మొత్తం పోస్టులు అయితే ఇరవై ఒక్క పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక bachelor degree degree civil, mechanical, chemical, environmental engineering pass అయి ఉండాలి. దాంతో విధంగా శాలరీ చూసుకుంటే కనుక యాభై ఏడు వేల వంద రూపాయల నుండి లక్ష నలభై ఏడు వేల ఏడు వందల అరవై రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దరఖాస్తు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంటుంది. జనరల్ కేటగిరీ, ఓబీసీ కేటగిరీ వారికి, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకైతే రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగాను ఎడ్యుకేషన్ సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. దాన్ని బట్టి ఆధారం చేసుకొని అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ఇది అప్లికేషన్ డేట్ అయితే మనకు జన్ డిసెంబర్ రెండు సారీ జనవరి ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి పంతొమ్మిది తారీఖు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి ఒక రిటర్న్ టెస్ట్ అయితే ఉంటుంది. ఈ రిటర్న్ టెస్ట్ అయితే మనకు ఏప్రిల్ మే నెలలో అయితే జరుగుతూ ఉంది రెండు వేల ఇరవై నాలుగు. ఇక దీనికి కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. Age relaxation S C, S T, B C and E W S category వరకు అయితే ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. పర్సన్ విత్ బెంచ్ మార్క్ డిజేబిలిటీ అయితే టెన్ ఇయర్స్ అయితే ఉంటుంది. Ex service man and N C C అయితే shall be the allowed the deducted the from the age period of the three years additional to the length of the service re rendered by the him or army the force the N C C. And అదేవిధంగా retire retired the temporary employees of the state చూసుకుంటే కనుక త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ అప్లై చేసుకున్న ప్రాసెస్ కూడా అయితే స్టెప్ బై స్టెప్ అయితే ఉంది. ఈ ప్రాసెస్ అయితే మన ఇది ఛానల్ అయితే పెడతాను, డిస్క్రిప్షన్ లింక్లో అయితే లింక్ అయితే పెడతాను. అక్కడ నుండి అయితే మీరైతే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా పేమెంట్ మోడ్ కూడా దాంట్లోనే ఉంటుంది. ఓటీఆర్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దాని ద్వారా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగాను మన ఛానల్లో ప్రతి జాబ్ అప్డేట్ అయితే డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాము. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మీ ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే మీరు సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. Thank you, thank for watching. Please subscribe.